మకరం is one of the finest thing. గురుడి యొక్క
ఎందుకులేండి అన్ని కష్టాలే మాకు తొక్కలో జీవితం.
అలా నేను లేదు, నేను ఇప్పుడు ధనస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఇక్కడ డబ్బు సంపాదించడానికి కాదు, కానీ మకరంతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు జనరల్గా తెలివైన అమాయకులు అంటాం కదా, వీళ్ళు తెలివైన అమాయకులు వీళ్ళు.
ఆ! హ్మ్. అవును.
అంచేత దానివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే మకరానికి సెకండ్ హౌస్లో రాహు వచ్చినప్పుడు పీకేద్దామని అనిపించేస్తుంటుంది. ప్రతి దాంట్లోనే ఏదో వచ్చేస్తున్నాయి పొడి చేద్దామని అనిపిస్తుంటుంది, కానీ ఫిగర్ కనిపించదు అకౌంట్లో. ఇల్లు చాలా బ్రాడ్గా ఉంటుంది సినిమా.
<laughs> అదే.
అన్నీ అంటే ఎట్లా ఉంటుంది అంటే అన్నీ వెల్కమింగ్ డోర్సే ఉంటాయి, కానీ ఏ ఉపయోగం ఉండదు.
అవును. <laughs> ఉపయోగం ఉండదు. అది.
సో ఇది ఒకటి మకరానికి జరుగుతుంది.
ఆ!
అండ్ అట్ the same తృతీయంలో శని ఉన్నాడు కాబట్టి ప్రయాణాలు జాగ్రత్త.
హుహు.
చాలా చాలా మీరు తీసుకునే ఐడియానే బిల్డ్ అవ్వడానికి it will take some time అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఆ! ప్రయాణంలో జాగ్రత్త. ఆల్రెడీ మనమే ఒక షూట్‌కెళ్ళాం. ఒక షూట్‌కెళ్తే మొత్తం అంతా బ్యాంబూ ట్రీస్ ఉన్నాయి. కొత్త ఏరియా కదా! అరే బాబు మీకు రూట్ చెప్తున్నానా అని అంటే మనం స్ట్రైట్‌గా వెనక్కి వచ్చేయండి అన్నాడు. స్ట్రైట్‌గా వెనక్కి వస్తే బ్యాంబూ ట్రీస్‌లో వెనక శుభ్రంగా సిమెంట్ పిల్లర్ ఉంది. బాగా కొట్టి వెనకాతలంతా అద్భుతంగా రిపేర్కి వచ్చింది బండి.
ఓకే.
చాలా అద్భుతంగా ఉంది. ఇయర్ ఎండింగ్ మామూలుగా లేదు. చెప్పండి ఇంకేమున్నాయి?
సో ఇంత ఎగ్జాక్ట్గా చెప్తున్నావు అంటే పర్వాలేదు, దేవుడి దయవల్ల.
అదే.
సో <laughs> అలా ప్రయాణాల్లో ప్రత్యేకించి దైవ దర్శనానికి సంబంధించిన ప్రయాణాలకి చాలా జాగ్రత్త.
అదే.